ఇప్పుడు మనం మృత్యుంజయ్ మహాదేవ్ టెంపుల్లో ఉన్నాము, కాశీలో ఉన్నాము. చాలా పవిత్రమైన దేవాలయం. ఇలా మనం ఎంటర్ అయితే ఇక్కడ మీరు చూడవలసింది, రండి చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ధన్వంతరి కృపాజల్ అంటారు. ఈ చెట్టు మహావృక్షం అన్నమాట. ఇక్కడ నుండి వేర్లు అక్కడ వరకు వెళ్ళి అక్కడ బావుంది, అందులో వాటర్ ఉంటాయన్నమాట. ఆ నీళ్లు తాగితే సర్వరోగం తగ్గిపోతుంది, సర్వరోగ నివారణి నీళ్లు అని చెప్తారు. ఇక్కడ నుండి నీళ్లు క్యాన్లల్లో మనకి హైదరాబాద్కి అయినా ఎవరి ఇంటికి వెళ్ళాలనుకున్నా అక్కడికి వాటర్ తీసుకెళ్తారంట. రండి, అందరికీ ఇలా నీళ్లు ఫ్రీగానే ఇస్తారు. అందరూ ఇక్కడికి వచ్చి తాగి కావాలి అంటే అలా క్యాన్లు పట్టుకెళ్తున్నారు చూడండి. అలా క్యాన్లల్లో ఇళ్ళకి తీసుకొని వెళ్తారనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తాగొచ్చు, చాలా మంచిది నీళ్ళు అంటారు. అయితే ఇక్కడ మనకి 4 సైడ్ల నుండి వాటర్ తీస్తారు. ఒక్కొక్క సైడు ఒక్కొక్క టేస్ట్ వస్తుందని చెప్తున్నారు అనమాట. మెయిన్ అయితే ఇక్కడ 4 సైడ్లు ఒకసారి రండి, మీరు చూడొచ్చు. ఇది వాటర్. ఎప్పుడైనా వచ్చినప్పుడు మటుకి ఇక్కడ వాటర్ని అస్సలు మిస్ కాకండి. రండి, ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇప్పుడు మేము గంగా హారతికి వెళ్తున్నాము. kashi ఖచ్చితంగా లైఫ్లో ఒకసారి చూడాల్సిన ప్లేస్ అండి.